మిత్రులకు శుభోదయం. లీలాశుకుడు రచించిన శ్రీకృష్ణ కర్ణామృతం ఇరవై ఏడో శ్లోకం ఇలా ఉంది. అధీరమాలోకితమాద్రజల్పితం గతంచ గంభీర విలాసమందరం అమందమాలింగితమాకులోన్మదస్మితంచ తే నాథ వదంతి గోపికాః. హే నాథ, ఓ ప్రభు, ఓ ఏలిక, గోపికాః గోపస్త్రీలు, తే నీ యొక్క అధీరం ధీరము కానిదైన బెళుకు చూపులు కలిగిన ఆలోకితం చూచుటను తడబాటుతో చూస్తూ ఉన్నటువంటి నీ యొక్క చూపులను ఆర్ద్రజల్పితం సరసమైనటువంటి మాటలకును గంభీర తెలియరాని తెలియరాని లేక గర్వంతో కూడిన విలాస వయ్యారము చేత మందరం మందరం బరువైనటువంటి మిక్కిలి వయ్యారము కలిగినదైనటువంటి గతంచ నడకను అమందం గాఢమైన నడక మందరం కౌగిలి అమందం అమందం గాఢమైన ఆలింగితం కౌగలించుటను ఆకులోన్మదస్మితం వ్యాప్తమైనది అయిన మిక్కిలి మదముతో కూడినది అగునటి మరులు అంటే మరులు కొలుపునటువంటి స్మితం నవ్వును మన్మధావేశమును కలిగించినటువంటి నవ్వును అనుట వదంతి చెప్పుచున్నారు. ఇచ్చట మొదట చూపుని, తరువాత వరుసగా మాటల్ని, నడకని, కౌగిల్ని గురించి ప్రస్తావిస్తున్నాడు కవి. కాబట్టి బెడుకు చూపులు చూచి చిరునవ్వులుకుచున్న మురిపెంతో నడుస్తూ వచ్చి బిగియారా కౌగిలించుకున్న క్రమాన్ని తదనుభవాన్ని కూడా గోపకన్యలు చెప్పుకుంటున్నారయ్యా అంటున్నాడు లీలాశుకుడు. దీనికి తెలుగు అనువాదం వేంగయామాత్యుడు ఇంత అందంగా పొందికగా చెప్పాడు చూడండి. అందము కుల్కు నీ ఎలసయానము మాటలు తేనె సోనలంజిందు మృదుస్మితంబు సుధజిందు కటాక్షములౌరమించుకున్ విందులు కౌగిలింత కడువింత ఎటంచును గోపకాంతలానందము తోడబల్కుదురు నాథ భవన్మహిమానుభావముల్.
ఓ ప్రభు, గొల్ల చెలువలు నీ చూపు అతి చపలముగను, మాటలు సరసంగాను, నడక మిక్కిలి హొయలు కలిగినదిగాను, కౌగిలింత మిక్కిలి నిబ్బరమై గాఢమైనదిగాను, చిరునవ్వు తేనియలు ఊరేదిగాను ఉంటుంది అని చెప్పుకుంటున్నారయ్యా ప్రభు అంటున్నాడు లీలాశుకుడు. స్వస్తి.